హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి. మేము ఎక్కడికి వచ్చామో మొన్న వీడియోస్ అయితే పెడుతున్నాను కదా, అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. నిన్న ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యాము. ఒక 6 డేస్ హాలిడేస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నామో మీకు చెప్తున్నాను. <laughs> ఆల్రెడీ 1 డే అయిపోయింది, సెకండ్ డే అంటే అన్నయ్యది గృహప్రవేశం ఉంది. అలా 5 డేస్ని మా పొలాలు మీకు చూపిద్దామని ఇలా వీడియో అయితే చేస్తున్నాను. ఇవేంటంటే జాంకారం చెట్లు అంటారండి. మరి మేము అక్కడ ఉంటాం కదా, మా పొలం మాకు చేసే ఓపిక లేక ఇంక ఇవన్నీ అమ్మ వాళ్ళే చిన్న చిన్న మొక్కలు కొని ఇవన్నీ అయితే ఇలా వేశారు చూడండి. అంటే ఇంత చిన్న మొక్కలు కూడా వేసి ఇవి నాకు హైట్ కూడా దాటేసాయి. ఇదంతా అయితే మా పొలమే. మేము ఓన్గా మా కష్టార్జితంతో కొనుక్కున్న అమౌంట్తోనే మేమైతే ఇది ఎంత పెంచుకుంటున్నాం. నాన్న ఈరోజే కొంచెం నీరు కట్టినట్టున్నాడు, మొత్తం మట్టి మట్టి ఉంది అంత. ఎంతైనా మన పొలంలోకి వచ్చి ఇలా వీడియో చేయడం అంటే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మరి <laughs> మీకు కూడా ఇలా పొలాలు ఉన్నాయా? ఇలా నేచర్లో ఉండడం అంటే ఎంత హ్యాపీగా ఉందో. ఆ పొల్యూషన్లో ఉండి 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 వచ్చి 5-6 డేస్ని ఇలా ఎంజాయ్ చేయడం అంటే చాలా బాగుంది కదండి. చూడండి, మీకు చూపిస్తాను మొత్తం ఇదంతా అవన్నీని మట్టి మట్టి ఉంది. నాన్న జస్ట్గా ఉండి పైపేసి ఇప్పుడే నీరు పెట్టారు. నడుద్దామంటే అంత కొంచెం బురద బురదగా ఉంది చూడండి మొత్తం. ఇంకా ఇది కాకుండా మిగతా అన్నీ కూడా మావి చూపిస్తాను. ఇది మా సొంతమేనండి, నేను ఎవరిదో ఫేక్గా వేరే వాళ్ళ పొలాలు తీసుకొచ్చి <laughs> వీడియోలు అయితే నేను చేయట్లేదు, రియల్గానే మాట్లాడుతున్నాను. అంతకుముందు చూడండి లాస్ట్ వీడియోస్లోనే ఉంటాయి, చిన్న చిన్న మొక్కలతో వీడియోస్ చేశాను కదా. అమ్మ వాళ్ళు చూడండి ఎంత నీట్గా గడ్డి కోసి అన్నీ ఎలా చేశారో. ఇగోండి, ఎక్కడ మొక్కలకి ఇబ్బంది లేకుండా అంత నీట్గా ఉంచారు మొత్తం. అలా రండి చూపిస్తాను. ఏదో యాక్ట్ చేస్తున్నానులేండి తుప్పలు పీకినట్టు, కానీ ఈ పీకేంత ఓపిక నాలో లేదు. అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కాస్త పొలం చూడమ్మా అని చెప్తూ ఉంటే అప్పుడప్పుడు వచ్చి ఈ పని చేస్తూ ఉంటాను. ఇది చూడండి మొక్క చూపిస్తున్నాను మీకు. అవును, ఇవి అక్కడక్కడ మిక్సింగ్ కింద ఇలా వేస్తారండి. ఇవి పొడిగైపోయాయి కదా మొక్కలు, ఇందులోనే అప్పుడప్పుడు అక్కడక్కడ ఇలా చిన్న చిన్నగా వేసుకొని ఇలా ఇవి బొబ్బర్లు అంటారు, ఇలా పండించుకోవచ్చు. అమ్మ వాళ్ళు అయితే అక్కడక్కడ జల్లారు. ఇవి పచ్చిగా ఉడకపెట్టుకొని తినడానికైతే చాలా బాగుంటాయి. రేపు ఇంకొక వీడియో అయితే చేస్తాను. మా మాయ మోయ హాయ్ చెప్పు మోయ, అందరూ చూస్తారు. చెప్పమా ప్లీజ్ మోయ, నా కోసం. సరే, మా మాయ రెండు చేతులతో ఏదో పట్టుకొని వెళ్తున్నారండి, ఖాళీ లేదు. ఇంకా ఇంకేమైనా విశేషాలు ఉంటే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఓకేనా? అందరికీ బాయ్.